మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక బిగ్ మిస్టేక్ ఏంటంటే ఈ సినిమా వాళ్ళని టచ్ చేయటం. ఈ సినిమా వాళ్ళని అందరినీ తీసుకొచ్చి హీరోలందరినీ రండి అని చెప్పేసి వాళ్ళని మీటింగ్, టికెట్ల విషయము, రేట్ల విషయము అని ఒక మీటింగ్ పెట్టేసి వాళ్ళ చేత దండాలు పట్టించుకోవడము, ఆ స్టార్ హీరోలంతా రావటము, ఆ వీడియో క్లిప్పులు బయటికి రిలీజ్ చేయటము, చిరంజీవి అంతటి వాడే చూడు మాకు దండాలు పెడుతున్నాడనే ఇదిలో ఆ ప్రొజెక్షన్ కూడా డ్యామేజ్ జరిగింది.
ఇప్పుడు సినిమా వాళ్ళతో ఓట్లు వస్తాయనేది హైలీ ఇంపాసిబుల్.
రాకపోయినా ఆ అభిమానులు వీళ్ళంతా ఫీల్ అవుతారు కదా, అదొక నష్టమే,
అదే అది అభిమానులు కొంచెం హర్ట్ అవుతారు, అభిమానులు ఉంటుంది, అది కొంచెం డ్యామేజ్ అవుతుంది. దాన్ని ఎలా క్రియేట్ చేయాలంటే మనము ముఖ్యమంత్రి స్థాయి వరకు ఆ డిస్కషన్ పోకూడదు.
పోకూడదు.
టికెట్ల ఇష్యూ కానీ మీరు చూశారు.
ఎస్ ఎస్
ఇప్పుడు మనము మన నంద్యాలలో సమ్ సినీ హీరో ఎవరో వచ్చారు ప్రచారానికి ఎలక్షన్ బిఫోర్, అల్లు అర్జున్.
అల్లు అర్జున్
మరి అక్కడేమో నంద్యాల ఏం గెలవలేదు కదా, గెలవలేదు కదా.
గెలవలేదు గెలవలేదు.
ఎందుకంటే ఆ ప్రచారం మీటింగుల వరకు వస్తాయి. పాలిటిక్స్లో ఇవన్నీ ఈ సినిమా వాళ్ళు ప్రభావం ఎలా ఉంటుందంటే, నేను చెప్పాను కదా ఇదేను, వాళ్ళని రిసీవింగ్ ఎవరినైనా కానీ చేసుకోవాలి.
చేసుకోవాలి. అవును
ఇప్పుడు వాళ్ళ దండాలంటే ఎవరైనా దండా పెడతారు, ముఖ్యమంత్రి స్థాయికి పెడతారు.
అవును, రిసీవింగ్ ఇంపార్టెంట్, send off important.
వాళ్ళ రిసీవింగ్ కూర్చోవడం, మాట్లాడించడం, Send off ఇవ్వడం, ఇలాంటివి చేసుకోవాలి.
అవును
నేను ఈ మధ్య ఒకసారి చెప్పాను, నేను మీ రెడ్డి గురించి డిస్కషన్ వచ్చినప్పుడు కదా, ఈసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్ద ఆయన కూడా మంత్రి పదవి ఇచ్చేవాడు కాదు కాదు నేను చెప్తున్నా.
అవును. జగన్ మళ్ళీ సీఎం అయ్యి ఉంటే పెద్దిరెడ్డికి మినిస్ట్రీ కూడా ఉండేది కాదండి.
అయ్యి ఉంటే ఉండదు, ఇవ్వడు. ఎందుకు? నాకు ఏం రెడ్డిస్ ఓట్లు ఇస్తే నేను గెలిచినానా? ఆ భ్రమలో ఉన్నప్పుడు ఎందుకు ఇస్తాడు?
నా ఎస్సీ, నా ఎస్టీ, ఎస్టీ బీసీ
ఇవ్వకుండా నా ఎస్టీ నా బీసీ ఉన్నప్పుడు ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎవరు నాకు అనేటువంటి.
అనేవాడు.
నేను ఓడిపోయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిసా కలిసా మూడు నెలల తర్వాత కూర్చొని, ఏం కరుణాకర్ రెడ్డి మనకు ఈసారి మన రెడ్లంతా ఇప్పుడు ఫీల్ అవుతా అంటారు కదా అన్నాడు త్రీ మంత్స్ తర్వాత. ఎందుకన్నా అంటే ఇదే పోస్టింగులు అన్యాయము, ఇవి ఎంత దాడులు ఏవో అంత కొంచెం జరుగుతున్నాయి కదా అవి ఇవి ఎంత అంటే అని నేను విన్నాక, లేదు ఇంకా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు ఫుల్ అన్న, ఫుల్ హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు అన్న.
అవును అవును
ఈయన మళ్ళీ వచ్చింటే ఇంకా ఇబ్బంది అయ్యేటివి, ఇంకా ఉన్న ఊర్లు రెడ్లు ఊర్లు కూడా వదిలేవాళ్ళు, అవమానాలు భరించలేక మీదే ఉంది మీదే ఉంది.
అవును, భరించలేక
ఆ లీడర్షిప్ లేనప్పుడు గ్రామాల్లో ఏముంటుందిగా, ఒకరికి హెల్పింగ్ చేయకుండే ఇది లేదు.
వేస్ట్.
ఇది ఇది కూడా జరిగేది. ఉన్న ఇప్పుడు ఏదో చంద్రబాబు వస్తే వేరేటివి ఏం నా నా అనేటివి లేవు ఇవన్నీ. ఇప్పుడు ఆ పార్టీలు కూడా రెడీస్ ఉన్నారు ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు మంది పైన గెలిచారు ఈసారి గెలిచారు.
అవును, గెలిచారు. అవును,
సో ఒకటి ఏంటంటే ఇదే తెలంగాణ ఆత్మగౌరవం అనే విధంగా ఒక ఆత్మగౌరవము జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రెడ్డీస్కు అనే భావన ఉండేది. అది పోయింది అది పోయింది.
పోయింది.
చెప్పాను కదా నేను,
అది నూట యాభై ఒక్క సీట్లు ఎక్కడ, పదకొండు సీట్లు ఏడ.
సీట్లు యాభై
అది ఎంత అవమానం తెలుసా, తల కొట్టేసినట్టయితే కమ్యూనిటీకి కూడా ఎంత అవమానం.
అది చెప్పాను కదా, యాభై ఒక్క మంది రెడ్లు గెలిచిన వాళ్ళు నూట యాభై ఎక్కువలో టీడీపీ నుంచి గతంలో ఒక్కసారి ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు.
ఉమ్. ఆ. గెలవలేదు. ఆ, ఆ.
ఎందుకంటే ఒక డెబ్బై నియోజకవర్గాలు గెలుపు ఓటములను శాసించే స్థాయిలో రెడ్లు ఉన్నారు.
ఉమ్. రెడ్లున్నారు.
సెవెంటీ కాన్స్టిట్యున్సీలు అంటే కొన్ని ఏరియాలో ఒక రెడ్డికి కనీసం ఒక పది మంది ఇతర వర్గాలు ఉంటారు, సపోర్ట్ సపోర్ట్ ఉంటారు.
ఉమ్, ఉమ్. ఉంటారు. అవును. ఉమ్, ఉమ్.
Dominate caste Reddy, Kamma, Kapu, political domination political domination mostly ఇక్కడే ఉంటుంది.
Kapu. అవును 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 అవును. ఉమ్.
సో కొన్ని ఏరియాలో కాపులకు ఉంటారు, కొన్ని ఏరియాలో కమ్మకు ఉంటారు, రెడ్డీస్కు మ్యాక్సిమం రాయలసీమ, ప్రకాశం జిల్లా, నెల్లూరు ఇటువైపు.
ఉమ్. ఉమ్, ఉమ్.
సో సెవెంటీ కాన్స్టిట్యున్సీలు రెడ్డీస్ను రెడ్లను ఆయన హోల్డ్ చేసుకుంటే కూడా ఈరోజు సెవెంటీ కళ్ళు మూసుకొని వచ్చేటి.
కోటి కరుణాకర్ రెడ్డి గారు, అసలు జగన్మోహన్ రెడ్డి ఇలా కావడానికి ఎవరు కారకులు? ఎవరు ఆ చుట్టుపక్కల ఉన్న కారకులు ఎవరు? ఈ డ్యామేజ్కి, వ్యవస్థ, కమ్యూనికేషన్ గ్యాప్ రావడానికి ఆ లేయర్స్ అన్నీ ఉన్నాయి కొన్ని.
నేను ఒక ముస్లిం
జగన్మోహన్ రెడ్డి తనకైతేనే ఆ లేయర్స్ పెట్టుకున్నాడా, వీళ్ళే ఆ లేయర్స్గా మారిపోయారా?
ఇప్పుడు నేను ఇక్కడ రెండు విధాలుగా ఆలోచన చేస్తే, లీడర్ అనేవాడు ఎప్పుడు ఒకరి మీద ఆధారపడకూడదు, ఆడపడకూడదు ఆధారపడకూడదు.
ఎస్,
ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నాకు టూ అవర్స్ ఈ రోజు నుంచి, నేను స్టార్టింగ్ నుంచి చాలామందితో చెప్పేవాడిని, ప్రజలను కలిసేకి ఒక గంట పెట్టుకోండి ఎప్పుడు నెల, ఈ నెల నుంచి నెక్స్ట్ మంత్ నుంచి ఇదే చెప్పేవాళ్ళు.
పెట్టుకోవాలి. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే నేను ఎవరైనా లీడర్స్తో మామూలుగా అడ్వైజ్ ఇచ్చినప్పుడు నెక్స్ట్ మంత్ ఇదే ఐదేళ్ళు గడిచిపోయింది, ఐదేళ్ళు.
అవును, కరెక్టే. ఉమ్,
ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు ఇప్పుడు లేయర్స్ ఏదో అంటారు, సరే లేయర్స్ గురించి మనకు మనకు ఇప్పుడు ఒక లేయర్ చెప్తే ఒకరు ఇంటర్లో మన ఇంటికి వస్తాము, మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా అతిథి వస్తే కాఫీ ఇమ్మంటాం,
ఉమ్.
ఒక ఐదు నిమిషాల తర్వాత కాఫీ అంటాం, మళ్ళీ ఇవ్వలేకపోతే మన లీడర్షిప్ డౌన్, తగ్గినట్టు, అంతే కదా.
తగ్గినట్టు. కరెక్టే, అంతే కదా.
నువ్వు లీడర్ అయినప్పుడు మధ్యలో వీళ్ళంతా ఎవరు?
వీళ్ళంతా ఎవరు?
నన్ను డైరెక్ట్ రండి సీఎంగా నేను కలుస్తాను, మిమ్మల్ని మాట్లాడతా, నేను మాట్లాడతా
ఉమ్, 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 ఉమ్. కరెక్ట్.
అనేది ఎక్కడ లేదు.
అది బాగా నష్టం చేసింది, బాగా నష్టం.
బాగా నష్టం. ఇప్పటికి కూడా ఇంకా కోఆర్డినేటర్.
ఉమ్,
నేను మీకు తమాషకు ఇంట్రెస్టింగ్ చెప్తాను చూడండి ఊరికే జస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారట, కంగ్రాట్స్ అని చెప్పి.
ఉమ్, ఉమ్,
నాకెందుకు కంగ్రాట్స్ చెప్తావు, త్రీ డేస్ బ్యాక్ నాకెందుకు కంగ్రాట్స్ చెప్తారు మీరు అని అంటే, లేదు మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కోఆర్డినేటర్ ఏదో సమ్ రాష్ట్ర ని నియమించారు కదా, సమన్వయకర్త, రాష్ట్ర సమన్వయకర్త కాబట్టి కంగ్రాట్స్ అని అంట.
ఉమ్, ఉమ్, ఉమ్. కోఆర్డినేటర్గా, సమన్వయకర్తగా. ఉమ్,
మా పార్టీకి సంబంధించిన సమన్వయకర్తకు మీరెందుకు కంగ్రాట్స్ చెప్తారు మా పార్టీ వ్యవహారాల్లో అని ఈయన అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఈయన అన్నాడు అంటే ఆయన వల్లే కదా నూట యాభై నుంచి ఐదు ఎగిరిపోయి పదకొండు మిగిలాయి, ఇప్పుడు మళ్ళీ ఆయన నియమించిన కాబట్టి ఒకటి ఎగిరిపోయి ఒకటి మిగులుతుంది, కాబట్టి కంగ్రాట్స్ మీకు చెప్పాలి కదా మా పార్టీ బెనిఫిట్ అయినప్పుడు అని ఈయన చెప్పాడు.
ఉమ్, ఉమ్. అవునవును. <laughs> అవును.
అలా ఉంది వ్యవహారం.
ఆటో.
ఎందుకండి ఓడిపోయిన పార్టీకి మళ్ళా వీళ్ళందరూ రీజనల్ కోఆర్డినేటర్లు, సమన్వయకర్తలు, అంతా ఏదో అదంతా ఏదంతా ఫ్రాంచైజీ ఈ అంత
ఇదంతా ఫ్రాంచైజీ మోడల్ లాగుంది. ఫ్రాంచైజీ మోడల్, ఈ ఏరియా ఫ్రాంచైజీ నువ్వు చూసుకో, ఈ ఏరియా ఫ్రాంచైజీ నువ్వు చూసుకో. అదే కదా మొన్న దెబ్బతీసింది కూడా అదే.
దెబ్బతీసింది అదే. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, వీళ్ళు ఏం పెట్టలేదే. ఎమ్మెల్యే ఉంటాడు, మంత్రి ఉంటాడు, సంవత్సరం మంత్రి ఉంటాడు
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారిని వైజాగ్ ఉత్తరాంధ్రకు పెట్టారు.
వైజాగ్లో.
ఈ ఐదేళ్లలో ఉత్తరాంధ్రలో విజయసాయి రెడ్డి గారి వ్యవహార శైలి వల్ల విశాఖపట్నం ఆ ఏరియా వాళ్ళు గడగడ గడగడ వణికిపోయారు తెలుసు,
అంటే రకరకాల ప్రాబ్లమ్స్. ఇప్పుడు పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ ఎవరు?
వణికిపోయారు అట్లే
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు.
ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు ఓట్లు ఉన్నాయి, ప్రజల్లో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉత్తరాంధ్ర మీరు డిస్కషన్ విజయసాయి రెడ్డి గారు, బొత్స సత్యనారాయణ అక్కడ ఉన్నారు కదా, అసలు మళ్ళీ ఎందుకు వీళ్ళంతాను, ఎందుకు వీళ్ళు అవసరమా?
ఉన్నాడు మళ్ళీ ఎందుకు? అవును, ఆ ఏరియా సంబంధించిన నాయకుడు ఉన్నాడు కాబట్టి అక్కడ ఇచ్చాడు.
వాడికి స్వేచ్ఛ ఇవ్వాలా? ఇప్పుడు ఎమ్మెల్యేకు ఒక ఎమ్మెల్యేకి నువ్వు ఒక ఎస్పీ దగ్గరికి పోయో ఒక డిఎస్పీని ట్రాన్స్ఫర్ చేసుకోలేని హక్కు మళ్ళీ విజయసాయి రెడ్డి చేతిలో ఉంటే వాళ్ళకి ఎందుకు ఎమ్మెల్యే?
వీళ్ళు చేసిన అక్కడ వైజాగ్లో చేసిన అరాచకాలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి పోయాయో లేదో కానీ ఎంత నష్టం అంటే వణికిపోయారు విజయసాయి రెడ్డి గారి ఇష్యూ ఆడ చేసిన వ్యవహారాలకి. ఎన్ని కేసులు అంటే ట్వంటీ టూ ఏ కింద ఎన్ని భూములు ఏమేం చేశారు, ల్యాండ్ ఏం చేశారు, ఎవరిని బెదిరించారు, ఈ వ్యవహారం ఐదేళ్ళు దాకా నడిచింది.
ల్యాండ్ ప్రాబ్లమ్స్ వంద శాతం జరుగుతుంది. రెండవది
అట్లాగే కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి బంధువులు మైనార్టీలకు సంబంధించినట్టు, ముసలోళ్ళకి సంబంధించినట్టు ఆస్తులు మొత్తం కబ్జాలు, డాక్యుమెంట్లు తయారు చేసి కబ్జాలు వేస్తే కొన్ని వందల వేల కేసులు హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి.
కేసులు ఉన్నాయి ల్యాండ్ మ్యాన్.
ఇదే కడప జిల్లాలో కడప టౌన్లో మైనార్టీలు ఇద్దరు బిడ్డలను పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మీ బంధువు మల్లికార్జున రెడ్డి మా భూమి కబ్జా పెట్టినాడు, పోతే చంపుతామంటున్నారు జగన్మోహన్ రెడ్డి, మమ్మల్ని కాపాడు జగన్మోహన్ రెడ్డి, మా కర్మ కొద్దీ వచ్చినావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఓడిపోవాలని నేను ప్రచారం చేస్తా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ మైనారిటీ రోడ్డు మీద నిలబడుకొని వీడియో తీసి పబ్లిక్లో వేస్తుంటే కనీసము ఆ జగన్మోహన్ రెడ్డి దృష్టికి పోయి అరే ఏం జరుగుతుంది అనే ఆలోచన కూడా ఆ పరిస్థితిలో ఆయన లేడనిపిస్తుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క ఇప్పుడు ఇష్యూ సోషల్ మీడియా వచ్చినాక రకరకాల ఇష్యూలు వస్తూ ఉంటాయి.
వస్తుంటాయి.
ప్రతి ఒక్కరికి ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే ముఖ్యమంత్రి స్థాయిలో అవన్నీ సీరియస్గా వెళ్ళలేదు.
నే కాదు, వీడియో వచ్చినాక జిల్లా స్థాయిలో కూడా చేయాలి.
ఆహా వెళ్ళలేదు ఒకటి అది డిస్కషన్ చేయాలా డిస్కషన్ చేయాలా. ఇప్పుడు ఇప్పుడు రెండవది ఏంటంటే మీరు ఇందాక అన్నారు విజయసాయి రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారిని ఉంచారు, మళ్ళీ తీసేశారు, మళ్ళీ వైవి సుబ్బారెడ్డి పెట్టారు.
భయం భయం భయం. అవును,
ఈయన పోయి ఆయన ఏం చేస్తాడు? ఈయన ఏరియాలోనే ఈయనకు ఓట్లు లేవు.
లేవు, కరెక్టే.
వీళ్ళంతా చెప్తున్నాను, వీళ్ళు ఎవరికి ఇండివిజువల్గా వెయ్యి ఓట్లు లేవండి. వీళ్ళకు వీళ్ళకి ఎవరికి ఇండివిజువల్గా లేవు. నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఉన్నాయా వెయ్యి ఓట్లు? వైవి సుబ్బారెడ్డికి ఉన్నాయా? విజయసాయి రెడ్డికి ఉన్నాయా ఏమన్నా? వీళ్ళు మళ్ళీ ఎక్కడ పోయి ఇన్ఛార్జీలు అంట. ఎందుకు?
అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఇప్పుడు మీరు వ్యక్తిగత ఇష్యూలో ల్యాండ్ అంటే ఏ ప్రభుత్వంలో ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం నాలుగైదేళ్ళ ఓ సంవత్సరం రెండేళ్ళ తర్వాత ఇక్కడ స్టార్ట్ అవుతాయి సమస్యలు అనేటివి.
అవును.
కానీ ఏంటంటే ఒక్కటి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ముఖ్యమంత్రి స్థాయిలో జిల్లా అధికారులకు చెప్పి పరిష్కరించాలి. అది అంతవరకు రాకూడదు, ఒక సీరియస్నెస్ అనేది ఉండకూడదు.
చాలా అవును. ఇంకోటి కరుణాకర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి షర్మిలకు సంబంధించిన ఆస్తుల గొడవలు ఉన్నాయి. గత ఎన్నికల టైంలో షర్మిల గారు మా అన్నను ఓడించండి అని పిలిపించారు. సునీతారెడ్డి అండ్ షర్మిల వీళ్ళంతా. విజయమ్మ గారు కూడా నా బిడ్డను గెలిపించండి అని చెప్పి షర్మిల అనింది తప్పితే ఇంకో మాట మాట్లాడలేదు ఆమె. ఈ ఆస్తులు గొడవ చూసిన తర్వాత మీ మన ఈ కమ్యూనిటీలో ఏం డిస్కషన్ జరిగింది?
ఇప్పుడు ఇది వాస్తవానికి ఫ్యామిలీ డిస్కషన్స్ బయటికి వచ్చేటువంటి సమస్య చేసుకోకూడదు.
అంటే మీరేమనుకున్నారు? షర్మిలకు అన్యాయం జరిగిందని మీరు భావించారా?
మనకు ఫ్యామిలీ మ్యాటర్స్ మనకు తెలియదు, మాకు అసలు అది మనకు తెలియదు.
మామూలుగా ఆమె చెప్పిన వేదన కన్నీళ్లు పెట్టుకునింది ప్రెస్ ప్రెస్ మీట్లో.
ఇప్పుడు ఎందుకంటే నేను చెప్తున్నాను, కన్నీళ్ళు ఏముందిలేండి అవన్నీ. ఇప్పుడు ఫ్యామిలీ మ్యాటర్స్ నేను ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిని కాదు.
మీరు కాదు, మామూలుగా బయట అవుట్ సైడ్ కమ్యూనిటీస్లో డిస్కషన్ జరిగింది కమ్యూనిటీలో
కమ్యూనిటీలో కమ్యూనిటీలో ఏమనుకుంటారంటే కమ్యూనిటీలో ఏమనుకుంటారంటే ఏది ఏ సమస్య అయినా ఫ్యామిలీ సమస్య బయటికి రాకూడదు, బయటికి రాకూడదు.
రాకూడదు.
ఇప్పుడు వ్యక్తిగత విషయాలను కుటుంబ రెడ్డీస్కి సంబంధం లేదు కదా అంతాను డిస్కషన్స్ ఒకటే ఒకటి అనుకుంటారు.
అవునవును.
ఆవిడ బయటికి వచ్చి జగన్కి వ్యతిరేకంగా తిరగడం సినిమా మంచిది కాదు, అంతవరకు రాణించుకోకూడదు రాణించుకోకూడదు అంత సమస్యను అంత తీవ్రంగా తీసుకోకూడదు.
ఈయన జగన్మోహన్ రెడ్డి రాణించుకోకూడదు, చేర్చుకోకూడదు.
ఇప్పుడు ఈరోజు ఏమవుతుందంటే ఒక ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూసాము, పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళారు, ఆయన ఇంకా ఎన్నో మీరు ఓట్ల కోసం మనం వచ్చే ఓటుని కూడా పోగొట్టుకుంటున్నాం ఇక్కడ.
అవును అవును,
ఇప్పుడు షర్మిల మన మన కోసం ప్రయత్నం చేసిన ఆవిడ కదా, కష్టపడింది కదా.
పోగొట్టుకుంటున్నారు. ఆమె కష్టపడింది గెలుపు, మీ గెలుపులో ఆమె కీలక పాత్ర.
నీకు ప్రాబ్లమ్స్ ఏముంటాయో, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, వ్యక్తిగత తగాదాలు, ప్లస్ వ్యక్తిగత ఫైనాన్షియల్ మ్యాటర్స్, అది బయటికి రాకుండా నువ్వు డిస్కషన్ సెటిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి అనేది అత్యున్నత స్థాయి. ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన తర్వాత ఇవన్నీ చిన్నవి.
చిన్నవి. అవును.
ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్లు పెడుతున్నారు రకరకాల, నేను అవి చేసిన ఇవి చేసిన. ఇదే ముందు జాగ్రత్త ఉంటే సోషల్ మీడియాలో మా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాడు, ముందు జాగ్రత్త ఉండి నువ్వు ఇవన్నీ మేల్కొని ఇవన్నీ బయటికి రాకోకుండా నువ్వు బయటకు వచ్చి ప్రజల్ని కలుస్తూ ఎమ్మెల్యేలకు విలువ ఇచ్చి ఎమ్మెల్యేలను కలుస్తూ ఇవన్నీ ఉంటే నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అంటే నీకు ఈ సమస్యలు ఉండేవి కాదు కదా. ఈ ఆలోచన ముందు ఇవన్నీ ఉండింటే ఈ సమస్య వచ్చేది కాదు.